ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
JACK కంపెనీ ప్రారంభించి 30 సంవత్సరాలైన సందర్భంగా సాయికృష్ణ sewing solution Andhra Pradesh agency dealer Ram Gopal, sewing solution Kumar Naidu ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరులోని ఏసీ టౌన్ హాలులో నూతన JACK టైలరింగ్ మిషన్లను ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవం సందర్భంగా నెల్లూరులోని JACK కంపెనీ కస్టమర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సందర్భంగా JACK company AP marketing executive Yashwant మాట్లాడుతూ, JACK టైలరింగ్ కంపెనీ ప్రారంభించి 30 సంవత్సరాలైన సందర్భంగా నూతన ప్రొడక్ట్లను కంపెనీ తీసుకొచ్చిందని, అందులో భాగంగా మూడు నూతన మిషన్లను ఈరోజు నెల్లూరులో ఘనంగా ప్రారంభించడం జరిగిందన్నారు. JACK F6, A2C, A4C అనే మూడు నూతన మిషన్లను ఆవిష్కరించడం జరిగిందన్నారు. ఈ మిషన్లు నూతన టెక్నాలజీతో కొత్తగా మార్కెట్లోకి వచ్చాయన్నారు. టైలర్లకు ఈ మిషన్లు అద్భుతంగా పనిచేస్తాయన్నారు. నెల్లూరులోని JACK డీలర్ కుమార్ నాయుడు ఆధ్వర్యంలో ఈ మిషన్లను ప్రారంభించడం జరిగిందన్నారు. టైలర్లు అందరూ JACK మిషన్లను కొనుగోలు చేయాలని, తక్కువ ప్రైజ్ నుండి మిషన్లు అందుబాటులో ఉన్నాయన్నారు. నూతన టెక్నాలజీతో కస్టమర్లు మన్ననలను పొందుతున్న ఏకైక కంపెనీ JACK కంపెనీ అన్నారు. ఈ కార్యక్రమంలో సాయికృష్ణ sewing solution Andhra Pradesh agency Prem Kumar, Nellore Ram Gopal sewing solution dealer Kumar Naidu, కస్టమర్లు, డీలర్లు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు డి జశ్వంత్. నేను JACK తరపున మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ ఆల్ ఓవర్ ఏపీకి, ఆల్ ఓవర్ ఏపీ ఇన్ఛార్జ్ నేను. నేను వచ్చేసరికి మా నెల్లూరు డీలరు. సో దీని ద్వారా ఏంటంటే, ఈరోజు JACK 30 years complete చేసుకున్న ఆ సందర్భంగా ఈరోజు ఒక ప్రోగ్రామ్ అయితే మేము కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే, జాక్లో ప్రతి సంవత్సరం లేటెస్ట్ మోడల్స్ వస్తూ ఉంటాయి. సో ఈ రోజు ఏంటంటే, మేము లేటెస్ట్ మోడల్ కొన్ని రిలీజ్ చేసాం. ఫస్ట్ మోడల్ వచ్చేసరికి F6, దాని తర్వాత అప్గ్రేడెడ్ మోడల్ A2C, ఆ తర్వాత అప్గ్రేడెడ్ మోడల్ A4C. So ఇలాగా త్రీ కైండ్ ఆఫ్ మోడల్స్ అన్నది మేము ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. 20,000 నుంచి 50,000 వర్త్ చేసే మిషన్స్ అనేది ఈ రోజు యూస్ చేసాం, రిలీజ్ చేయడం జరిగింది మార్కెట్లోకి. వీటిలో ప్రత్యేకత ఏంటంటే, ప్రతి ప్రోడక్ట్ ఏంటంటే డైరెక్ట్లీ ఇంపోర్టెడ్ ఫ్రమ్ చైనా ఉంటుంది. మీకు లోకల్లో డీలర్స్ ఉంటారు, డీలర్ సపోర్ట్ ఉంటుంది. మీరు ఏ మిషన్ పర్చేస్ చేసినా మీకు సర్వీస్ అనేది, ప్రోడక్ట్ డెలివరీ అనేది ఆన్ టైంలో జరుగుతూ ఉంటుంది. సో మీరు చూడగలిగితే ఇప్పుడు వచ్చిన మోడల్ F6, దాంట్లో వచ్చేసి బేసిక్ మోడల్ కొంచెం అప్గ్రేడెడ్ చేశారు. అంతకుముందు వచ్చేసరికి ఆ మిషన్ ఏంటంటే, ఏ లో కరెంట్ వచ్చినా, హై కరెంట్ వచ్చినా మిషన్ అనేది ఏమంటారు, మోటార్ అనేది చెడిపోతా ఉంది. సో ఇప్పుడు ఏంటంటే దాన్ని అప్గ్రేడెడ్ చేశారనమాట. బోర్డు అంతా విత్ స్టాండ్ తట్టుకునేటట్టు చేశారు. 110 నుంచి 210 దాకా కెపాసిటీ ఉండేటట్టు దాన్ని డెవలప్ చేశారు. సో A2C అనేది వచ్చేసరికి ఆటోమేటిక్ ట్రిమ్మింగ్ ఆప్షన్ వస్తుంది. సో దానికి మీరు సిజర్ వాడాల్సిన అవసరం ఉండదు. అది ఫుల్లీ ఆటోమేటిక్. అంటే ఇంకొక model A4C, which we call recently like high టెక్నాలజీతో యూస్ చేసాం. దాంట్లో 8 బ్రెయిన్ 9 చిప్ అనేది వాడుతుంది. సో దానివల్ల ఏం జరుగుతుంది అంటే మీరు యూస్ చేసే ప్రతి ఒక్క క్లాత్ని బట్టి ఆ మిషన్ అనేది ఆటోమేటిక్గా స్టిచ్చింగ్ జరుగుతూ ఉంటుంది. మీరు దాంట్లో త్రీ టైప్స్ ఆఫ్ క్లాత్ అనేది మీరు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అయినా, హై ఫ్యాబ్రిక్ అయినా, లో ఫ్యాబ్రిక్ అయినా, ఎలాంటి ఫ్యాబ్రిక్ అయినా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఈ కైండ్ ఆఫ్ మోడల్స్ అనేది ఈ రోజు మార్కెట్లోకి లాంచ్ చేయడం జరిగింది. ధన్యవాదాలు. వచ్చిన మీడియా వాళ్ళకి, వచ్చిన మా కస్టమర్స్, డీలర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thanks.
Sir, నేను వచ్చి ఆంధ్ర JACK ఏజెంట్. మనకు డీలర్గా రామగోపాల్ కుమార్ గారు మన డీలరు. ఇక్కడికి కొత్తగా రెండు మోడల్ మిషన్స్ లాంచ్ అయింది. ఆ మిషన్ ని కుమార్ గారు ఈ పొద్దు ప్రోగ్రామ్ అందించారు. నమస్తే సార్.
కుమార్ అండి, రామ్ గోపాల్ సీవింగ్ మిషన్, నెల్లూరు మాది. రాధా సందులో మా షాపు. ఇప్పుడు బెస్ట్ ప్రైజ్ లో నెల్లూరులో ఎవరు ఇవ్వలేని ప్రైస్ కి ఇవ్వగలుగుతున్నాము. బెస్ట్ సర్వీస్ అనేది ఇంకా జరుగుతుంది రామ్ గోపాల్ సీవింగ్ మిషన్ తరపున. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని కంపల్సరీ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. సీవింగ్ మిషన్ తరపున 30 ఇయర్స్ JACK కంపెనీది యానివర్సరీ జరిగింది. కస్టమర్లు ఇంకా చాలా మంది రాలేకపోయినారు. పేరు పేరున అందరికీ చెప్తున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు వేగంగా చాలా మిషన్లు వచ్చున్నాయి. అందులో నంబర్ 1 మిషన్ JACK machine. స్త్రీలకి చాలా ఉపయోగపడేది. అన్ని క్వాలిటీస్ దాంట్లో ఉంటాయి. జిగ్ జాగ్ కానీ, ఎంబ్రాయిడింగ్ కానీ, జీన్స్తో కూడా అన్ని జెంట్స్ కూడా కుట్టొచ్చు. చాలా మంచి కంపెనీ అది. అది వరల్డ్లో నంబర్ 1 కంపెనీ. ఇప్పుడు స్త్రీలు చాలా వేగంగా ఉండరు, గబగబా పని చేసుకోవాలి. మిషన్ మీదకి ఎక్కామనుకో 4-5 గంటలు పడుతుంది. అది JACK machine కానీ అయితే ఒక బ్లౌజ్ కుట్టాలంటే 1 అవర్కి అయిపోద్ది. అలాంటి చాలా మంది కోరుకుంటున్నారు. కానీ కొన్ని 20,000లో, 25,000లో ఉన్నాయి. ఇళ్లల్లో ఉండే స్త్రీలు ఏమంటే కొంచెము మిడిల్ క్లాస్ వాళ్ళు చిన్నవి ఇవి ఉషా అని, మామూలుగా మెరిట్ అని అవి కొనుక్కుంటా ఉంటారు. కానీ ఇవి మనకు అందుబాటులో వచ్చాయి కాబట్టి మనం ఆ దాంట్లోనే డబ్బులు వెచ్చించుకొని మనకు ఫైనాన్స్ కూడా ఇస్తున్నారు. వీటిని కూడా ఉపయోగించుకొని మనం ఇంకా స్త్రీలు అని అభివృద్ధి పొందాలని అనుకుంటున్నాము. ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది JACK machine తీసుకొని మన శరీరాన్ని కూడా బాగా ఆరోగ్యంగా ఉంటుంది. మనకు అన్ని దాంట్లోనే ఫీచర్స్ వస్తాయి కాబట్టి మనకు ఆరోగ్య విషయంగా కానీ అన్నిటికీ బాగుంటది. దయచేసి కొనుక్కునే వాళ్ళు మీరు ఆలోచించుకోండి. మనం ఎంత డబ్బులు హెచ్చించగలుగుతామో వాటికి కూడా అందుబాటులో ఉన్నాయి మిషన్లు. మీరు ఏదైనా కొనుక్కోవచ్చు. ఈ JACK మిషన్లు వచ్చినందుకు మనకు కంపెనీ వారు మంచి బ్రాండ్ ఇచ్చారు కాబట్టి మనం ఆలోచించుకొని తీసుకునే దాంట్లో ఒక మంచి వస్తువు అనేది మనం తీసుకోవాలని అందరి స్త్రీలకి నేను చెప్తున్నా.